నమస్తే మిత్రులారా, ఈ మధ్య కాలంలో సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మెంబర్స్ అయిన సోను ఆశన్నలుతో పాటుగా 300 మంది వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసిన సందర్భంగా మహారాష్ట్రలో ముఖ్యమంత్రి నుండి లేదా ఛత్తీస్గఢ్ నుండి కూడా ఏంటంటే అధికారుల నుండి కూడా ఏంటంటే రాజ్యాంగ ప్రతులను చేతబట్టుకున్న ఫోటోలు కూడా మనం చూసినాం. అది ఈ ఫోటోల పైన మీడియాలో బట్ట వాటిపైన వ్యంగ్యంగా కూడా అంటే ఈ రాజ్యాంగ ప్రతులు పట్టుకున్నారు వీళ్ళు ప్రభుత్వం నుండి అని చెప్పి కూడా కొంత వ్యంగ్యమైన కామెంట్స్ కూడా వచ్చినాయి. తర్వాత ఇది మాత్రమే కాదు, గతంలో పట్ల కూడా అంటే చనిపోయిన గద్దర్, అమరుడు గద్దరు కూడా రాజ్యాంగ ప్రతిని పట్టుకొని ప్రతి సభలో పట్ల కూడా మాట్లాడేవాడు. అంటే ఆ మాట్లాడుతున్న సందర్భంగా కూడా కొంతమంది దానిపైన కూడా వ్యంగ్యమైన కామెంట్స్ కూడా గతంలో పట్ల కొనసాగిన విషయాలు కూడా పాఠకులకు తెలిసిన విషయాలే. మరొక వంక అంటే దీనికి ఎందుకు ఈ రకంగా కామెంట్స్ వస్తున్నాయి అని అనుకున్నప్పుడు అది గద్దరైనా లేదా సోను ఆశనులైనా ఈ 300 మంది మావోయిస్టులైనప్పుడు కూడా వీళ్ళు అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని కొనసాగించిన వాళ్ళు కాబట్టి సుదీర్ఘ కాలము అంటే సాయుధ పోరాటం చేస్తున్న వాళ్ళు తిరిగి వచ్చి రాజ్యాంగం చేతబట్టడం అనేది ఒక జోకుగా ఒక కామెడీగా కూడా అభివర్ణించింది. కాబట్టి ఈ విషయాలను అంటే మరి ఎట్లా చూడాలి, అసలు రాజ్యాంగము అనేది ఉందో అంటే రాజ్యాంగం అనే దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలనే దాన్ని కూడా ఏంటంటే కొంత లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. అది అంటే కమ్యూనిస్టులు ఒక మావోయిస్టులే కాదు ఈ దేశంలో అంటే కమ్యూనిస్టులు కూడా అంటే ఒక సమయంలో పట్ల సిపిఐ సిపిఎం పార్టీలు కూడా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినవి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతుండనే కంటే కూడా రాజ్యాంగం పట్ల కూడా ఒక స్పష్టత అనేది దాంట్లో మంచి విషయాలు ఏంటిది లేదా లోపాలేంటి, అసలు రాజ్యాంగం అమలవుతుందా లేదా అనేది అవుతుందో ఇవి అర్థం చేసుకోవడం అనేది అవుతుందో ఇది అవసరమైన విషయం అది. కాబట్టి ఈ రాజ్యాంగం అంటే ఈ రాజ్యాంగానికి సంబంధించి వచ్చినప్పుడు మనం ఇది ఎప్పుడు అమలుకి వచ్చింది, ఇది మనకు 1950 ఈ జనవరి 26వ తారీఖున ఈ రాజ్యాంగం అనేది ఉందో మనకు ఆమోదించబడింది. అది అందుకోసం ఏంటంటే దీన్ని రిపబ్లిక్ డే అని చెప్పి మనం జనవరి 26వ తారీఖు రిపబ్లిక్ డే అనేది దేశవ్యాప్తంగా ఇది చేస్తున్నాం అది. కాబట్టి ఇది రావడానికి మరి దానికంటే ముందున్నది ఏంటిది, రాజ్యాంగంకి ఏమైనా ఉన్నదా అంటే ఏమీ లేదు. దానికంటే ఉన్నది ఏందనుకున్నప్పుడు ఒక వంక బ్రిటిష్ వలస పూర్వము ఫ్యూడల్ రాజ్యాలు ఇవి. అంటే ఒక భారతదేశం అనేది ఒక దేశంగా లేదు, అది అనేక రాజ్యాలతోటి కూడుకొని ఉన్నది. అది సుమారు 600 రాజ్యాలుగా కొనసాగిన ఈ భారతదేశం ఏదైతుందో అంటే ఫ్యూడల్ రాజ్యాంగం ఉంది. తర్వాత బ్రిటిష్ యొక్క వలస పరిపాలన అనేది కొనసాగిన తర్వాత కూడా ఇక్కడ కొన్ని సంస్థానాలు కూడా ఉన్నాయి, ఫ్యూడల్ సంస్థానాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో గమనించినప్పుడు బ్రిటిష్ అంటే 1947 కంటే ముందు అంటే ఉన్నది ఏంటంటే ఒక వంక ఫ్యూడల్ రాచరికం కొనసాగితే మరొక వంక అంటే బ్రిటిష్ యొక్క వలస పరిపాలన, వాళ్ళ యొక్క చట్టాలు, వాళ్ళ రాజ్యం అనేది కొనసాగింది. కాబట్టి చూసినప్పుడు భారతదేశానికి ఇక్కడ అంటే ప్రజలకు సంబంధించిన హక్కులు కానీ లేదా ఒక న్యాయ వ్యవస్థ కానీ ప్రజలకు ఉపయోగపడే ఒక ప్రజాస్వామిక విధానం అనేది అవుతుందో లేదు అనేది అవుతుందో ఉంది అది. కాబట్టి ఆ తర్వాత అయితే 47 తర్వాత భారత ప్రభుత్వం అంటే బ్రిటిష్ వలస పరిపాలనను కూలదోసి తర్వాత 47 ఆగస్టు లోపట స్వాతంత్రం వచ్చిన తర్వాత తిరిగి అంటే కొంత రాజ్యాంగ సభను ఏర్పాటు చేసి రాజ్యాంగ సభలో ఒక 3 సంవత్సరాలు కూడా చర్చించి దాంట్లో ఈ రాజ్యాంగాన్ని ఆమోదించడం అనేది జరిగింది అది. కాబట్టి ఈ రాజ్యాంగం అనేది కూడా ఇది ఆమోదించడానికి సంబంధించి వచ్చినప్పుడు చాలా మంది ఒక రాజ్యాంగ సభలో ఉండి దాదాపు 3 సంవత్సరాలు చర్చించి నిర్ణయించారు. ఈ చర్చించి నిర్ణయించిన దాంట్లో పట ఇందులో పట ఒక సమిష్టి పాత్రే ఉన్నప్పటికీ కూడా ప్రధానమైన పాత్ర ఎవరిది అనుకున్నప్పుడు ఏంటంటే అంబేద్కర్ది. అంబేద్కర్ ఏదైతుందో చాలా కీలకమైన పాత్ర, రాజ్యాంగ సభ చైర్మన్ గా ఉంటూ కీలకమైన పాత్ర పోషించి ఉన్నది. దాంట్లో అంటే అంబేద్కర్ అంటే తను రాయడానికి సంబంధించి వచ్చినప్పుడు అంటే అమెరికా నుండి, బ్రిటన్ నుండి, కెనడా నుండి, ఐరిష్ నుండి కూడా ఏంటంటే ఆ రాజ్యాంగాలను కూడా అధ్యయనం చేసి దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలను, కొన్ని సరైన అంటే ఈ రాజ్యాంగానికి ఉపయోగపడతాయి అనుకున్న కొన్ని విషయాలను తీసుకోవడం జరిగింది. అది తీసుకున్నప్పటికీ కూడా భారతదేశ నిర్దిష్ట పరిస్థితుల పట ఇక్కడ అంటే భారతదేశ నిర్దిష్ట పరిస్థితులు అంటే ఏంటి, ఇక్కడ ఒక ఈ దేశంలో పట ఒక కులం ఉన్నది, కులము అంటే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉన్నది, తర్వాత వివిధ మతాలు కూడా ఉన్నాయి. తర్వాత మతాలే కాకుండా కూడా అంటే అనేక భారతదేశం అనేది చాలా పెద్ద దేశం ఇది. కాబట్టి ఈ పెద్ద దేశం కావడం రీత్యా ఇక్కడ అంటే అనేక రాష్ట్రాలుగా ఇక్కడ ఏర్పడ చేయాల్సిన అవసరం ఒకటి ఉంది. తర్వాత వివిధ జాతులు ఉన్నాయి. కాబట్టి మొత్తం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది ఒక వెనుకబడిన దేశం కూడా, అంటే ఆనాటికి ఒక వెనుకబడిన దేశంగా ఇది కొనసాగుతున్న పరిస్థితి రీత్యా కూడా ఏంటంటే ఇక్కడ అంటే ప్రజలకు ఒక ప్రజాస్వామ్యము లభించాలి, ప్రజల యొక్క అంటే ఒక రాజకీయ స్వేచ్ఛ ఉండాలి, తర్వాత ఆర్థిక సమానత కూడా కలగాలి అనే దాంతో కూడా ఏంటంటే ఇక్కడ ఒక రాజ్యాంగాన్ని ఏంటంటే దీన్ని రాయడం జరిగింది అది. కాబట్టి ఈ రాజ్యాంగం చాలా పెద్దది ఇది. అంటే దాంట్లో పట 395 ఆర్టికల్స్ ఉన్నాయి. 395 ఆర్టికల్స్ అనేటివి ఏవైతున్నాయో ఇవి అంటే ఆనాడు 1950లో ఉంటే ఆ తర్వాత ఇప్పటికి ఏంటంటే ఇప్పుడు దాదాపు 470 ఆర్టికల్స్ అనేటివి అయితున్నాయో ఇప్పుడు అవి తర్వాత డెవలప్ చేయడం జరిగింది అది. కాబట్టి ఈ ఆర్టికల్స్ లోపట ఉన్న అంశాలు ఏవైతున్నాయో అంటే ఈ దేశం లోపట అంటే దళితుల విషయంలో కానీ లేదా బీసీల విషయంలో కానీ, లేదా మైనారిటీల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, ఆదివాసుల విషయంలో కానీ, వివిధ జాతుల విషయంలో కానీ, వివిధ రాష్ట్రాల విషయంలో పట్ల కానీ, అంటే లేదా పరిపాలనకు సంబంధించింది కానీ, లేదా కేంద్రానికి రాష్ట్రానికి ఉండే అంటే హక్కులు బాధ్యతలకు సంబంధించిన విషయంలో పట్ల కానీ, ఓటు హక్కు విషయంలో కానీ, అంటే అనేక విషయాలకు సంబంధించిన దాంట్లో పట్ల కూడా అది విద్య కావచ్చు, లేదా ఆసుపత్రులకు సంబంధించింది కావచ్చు, లేదా సమాచార చట్టం కావచ్చు, అనేకమైన విషయాల పట్ల కూడా ఈ రాజ్యాంగంలో పట్ల చాలా విషయాలు పొందుపరచడం అనేది జరిగింది అది. కాబట్టి దీని ఆధారంగానే అంటే ఇలా కోర్టులు కానీ, న్యాయం కానీ, లేదా ఇతర వ్యవస్థలు కానీ ఏంటంటే రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని నడుస్తున్నాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ రాజ్యాంగ హక్కులు ఏవైతున్నాయో ఈ హక్కులు అనేటివి ఒక రకంగా చెప్పాలంటే గత ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా ఇవి ఉన్నాయి. ఫ్యూడల్ వ్యవస్థలో కూడా ఒక రాచరికము, ఒక వారసత్వ రాజకీయాలే ఉన్నాయి. అంటే దొర చెప్పిందే అది వేదము, రాజు చెప్పిందే వేదము తప్ప అక్కడ ఏ హక్కులు లేవు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఈ రాజ్యాంగంలో ఉన్న విషయాలు ఏవైతున్నాయో చాలా విషయాలు ఇక్కడ ప్రజల హక్కులకు ఉపయోగపడేటి. కాబట్టి దృష్టిలో పెట్టు. అందుకోసం ఏంటంటే ఇది ఒక ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యం ఏంటంటే మనం చెప్పుకుంటాం మనం. అయితే దాంతో పాటుగా రాజ్యాంగం అనుకున్నప్పుడు మరి మొత్తంగా అన్ని విషయాలు మంచి సరైనవేనా అంటే కమ్యూనిస్టులు ఒప్పుకోవాల్సిన విషయాలైనా అంటే కమ్యూనిస్టుల దృష్టిలో పట ఉన్నప్పుడు ఏంటంటే కమ్యూనిస్టులు ప్రధానంగా వ్యతిరేకించే విషయం ఏంటంటే వ్యక్తిగత ఆస్తి హక్కుకు సంబంధించిన విషయము. వ్యక్తిగత ఆస్తి హక్కు, వ్యక్తిగత ఆస్తి హక్కు అని అంటే దానికంటే ముందు అంటే 50 కంటే ముందు వ్యక్తిగత ఆస్తి హక్కు అనేది లేదు అది. కాబట్టి ఇది అయితే కొద్ది మందికి సంపన్నులకు మాత్రమే ఉంది అది. కాబట్టి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆస్తి హక్కు అనేది ఉందో అది కల్పించడం ద్వారా కొంతమంది అంటే భూములు కలిగిన రైతులకు అది ఉపయోగపడింది. అది అంటే వాళ్లకు నీదే భూమి అని చెప్పి ఒక పట్టా లభించడం అనేది ఉందో ఇది ఒక హక్కు లభించింది ఇది. అయితే ఈ ఆస్తి హక్కు అనేది ఏదైతుందో అంటే అంబేద్కర్ కూడా మాట్లాడిన ఈ విషయంలో బట్ట తనకి ఇష్టం కూడా లేదు తనకు ఈ వ్యక్తిగత ఈ ఆస్తి హక్కు అనేది ఉందో దీని ద్వారా అంటే వాస్తవంగా భారతదేశంలో బట్ట సగానికంటే ఎక్కువ మందికి కూడా ఏంటంటే ఆస్తులు లేవు, భూములు లేవు, లేకపోతే ఫ్యాక్టరీలు లేవు, ఆస్తులు లేవు. కాబట్టి మరి ఇప్పుడు ఈ ఆస్తి హక్కు కల్పించడం ద్వారా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఎవరికి ఉపయోగపడుతుంది అంటే పెద్ద పెద్ద భూస్వాములకు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఉపయోగపడుతుంది. ఆస్తి హక్కు కల్పించడం ద్వారా వాళ్లకు అనేక రకాలుగా ఒక ఆర్థిక ఆధిపత్యం ఏర్పడడానికి, ఒక రాజకీయ ఆధిపత్యం ఏర్పడడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. అంటే రాజ్యాంగంలో ఒకటి ఏదైతే ఒక సమానత్వం సాధించాలనేది ఏదైతే క్లాజు ఉందో వాస్తవంగా ఆ క్లాజు క్లాజుగానే ఉన్నది. మనం ఇప్పుడు గమనిస్తే ఆ క్లాజు క్లాజుగానే ఉన్నది. వాస్తవంగా సమానత్వం రాలే కదా, ఇవాళ ఎక్కడ కూడా లేదు కదా. అంటే చాలా భిన్నమైన తేడాలున్నాయి కదా. ఒక వంక పెట్టుబడిదారులు, భూస్వాములు చాలా వాళ్ళు పైకి పోయినరు, ఒక వంక పేద వర్గాలు ఎవరైతుండ్రో వాళ్ళు చాలా కింద ఉన్నారు. అంటే ఈ మొత్తంగా ఈ డిఫరెన్స్ గమనించినప్పుడు అంటే ఆనాడు అంబేద్కర్ కూడా గ్రహించే తను ఆ విషయంలో కూడా తనకు భిన్నాభిప్రాయం ఉంది, ఇష్టం లేదు. కానీ అయినప్పటికీ కూడా ఏంటంటే అక్కడ మెజారిటీ అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు అక్కడ రాజ్యాంగంలో కూడా ఈ ఆస్తి హక్కు చేర్చడం జరిగింది. అయితే ఈ ఆస్తి హక్కు అనేది వాస్తవంగా అంటే ఇవాళ ఈ ఆస్తి హక్కు అనే దాని ద్వారానే అంటే పేదలు మరింత పేదలుగా, ధనికులు మరింత ధనికులుగా రూపొందటానికి ఇవాళ అవకాశం ఏర్పడింది అనేది కూడా ఇప్పుడు మనకు 78 ఏళ్ల స్వాతంత్రము లేదా 75 సంవత్సరాల రాజ్యాంగం యొక్క అమలు కాలాన్ని గమనిస్తే ఈ యొక్క తేడాలు అనేవి చాలా పెరిగిపోతున్నాయి. అవినీతి కూడా చాలా పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది. తర్వాత ఇలా చట్టసభల్లో ఒకటి కూడా ఎవరు వస్తుండ్రు అనుకున్నప్పుడు కూడా చట్టసభలకు కూడా ఇక రోజు రోజుకు సంపన్న వర్గాలే తప్ప అంటే పేద ప్రజలు రావడము, శ్రామిక వర్గాలు రావడం అనేది కూడా ఏమీ లేదు అది. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే అంబేద్కర్ ఆనాడే అన్నాడు, అంటే ఒక రకంగా ఓటక్కు ద్వారా రాజకీయ స్వేచ్ఛ వచ్చింది, ఓటక్కు ద్వారా రాజకీయ స్వేచ్ఛ వచ్చింది. కానీ అంటే అంటే సాపేక్షికంగా మాత్రమే రాజకీయ స్వేచ్ఛ, అది కంప్లీట్గా రాజకీయ స్వేచ్ఛ కూడా కాదు అది. అంటే ప్రతి ఒక్క శ్రామిక వర్గ అంటే పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ చట్ట అసెంబ్లీ లోపల ఎమ్మెల్యేలు కానీ ఎంపీలుగా కానీ పోటీ చేసే శక్తి సామర్థ్యత లేవు కాబట్టి వాళ్ళు అది పొందలేరు, అది పొందలేని పరిస్థితులు కూడా ఒక వంక ఉన్నాయి. అందుకోసం ఏంటంటే అయితే ఇక్కడ అంబేద్కర్ చెప్పింది ఏంటంటే రాజకీయ స్వేచ్ఛ ఇది వచ్చింది కానీ వాస్తవంగా ఏంటంటే ఆర్థిక స్వేచ్ఛ లేదు. ఆర్థిక స్వేచ్ఛ లేదంటే ఏంటిది అంటే చాలా మంది 100కి 50 మంది అంటే దళితులు లేదా పేద వర్గాలు, ఆదివాసులు ఆస్తులు లేకుండా చాలా కూలీలుగా అంటే ఒక రకమైన అర్ధబానిసలుగా జీవిస్తున్నారు. కాబట్టి ఈ ఆర్థిక స్వేచ్ఛ లేదు కాబట్టి స్వేచ్ఛ లేని కిందనే లెక్క అనే విషయాన్ని కూడా ఆనాడు అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి ఈ అర్థంలో కూడా కమ్యూనిస్టులు కూడా కోరుకున్నది కూడా ఏంటంటే ఈ రాజ్యాంగం అనేది వచ్చినప్పటికీ ఇది అంటే ఇది ఈ ప్రజలకి స్వేచ్ఛ లేదు కదా, లేదు కదా అనేది ఆనాటి నుంచి కూడా కమ్యూనిస్టులు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి వచ్చినప్పుడు ఆ తర్వాత సరే మావోయిస్టులు అంటే ఆ నక్సల్ వారి యొక్క ఉద్యమాన్ని వాళ్ళు కొనసాగించారు, ఈ దేశంలో కూడా ఒక సాయుధ పోరాటాన్ని కూడా కొనసాగించారు. కాబట్టి దీనికి సంబంధించినవి అంటే వాళ్ళు సాధించిన విజయాలు ఏంటి, దాంట్లో తప్పులు ఏంటి అనేది మనం మరో వీడియోలో మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ రాజ్యాంగం అనేది ఉందో రాజ్యాంగంలో కూడా ఒక వంక చాలా విషయాలు సరైనవే, ప్రజా హక్కులకు సంబంధించినవి ఉన్నాయి. కొన్ని విషయాలు అంటే దాంట్లో అంటే ప్రజలకు ఇంకా అది అంటే సంపన్న వర్గాలకే ఉపయోగపడుతున్నాయి వ్యక్తిగత ఆస్తి హక్కు ద్వారా. కాబట్టి ఇవి ఉన్నప్పటికీ మొత్తంగా చూసినప్పుడు రాజ్యాంగం అనేది ఉందో అంటే సరైనదే అయినప్పటికీ కూడా ఈ రాజ్యాంగం అనేది ఉందో మరి దీన్ని అమలు చేస్తుండ్రా లేదా అనే విషయాన్ని కూడా గమనిస్తే కూడా ఏంటంటే ఇది అమలు అనేది కూడా మరి అమలు జరిగితే ఈ 75 సంవత్సరాలు ఈ కాలంలో పట మరి ఇంత అంతరాలు ఎందుకు పెరిగినాయి? ఇలా విద్య కూడా అంటే నాణ్యమైన విద్య లేదు, అంటే పేద ప్రజలకు కూడా విద్య అందటం లేదు, లేదా ఆసుపత్రి సౌకర్యం అందటం లేదు, లేదా వాళ్ళ యొక్క జీవన ప్రమాణం పెరగటం లేదు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటుండ్రు.
కాబట్టి ఇవన్నీ గమనించినప్పుడు అంటే ఇక్కడ అంటే రాజ్యాంగం ద్వారా ప్రజలకు ఏదైతే మేలు జరగాలో జరగలేదు. కనీసం మనం ABCD దళితులకు సంబంధించిన ABCD వర్గీకరణ కూడా దశాబ్దాల తరబడి కూడా ఉందంటే ఇక్కడ సంఘర్షణ చేస్తున్నప్పుడు కూడా అది అమలులకు ఇంకా రావటం లేదు అది. లేదా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కూడా ఇప్పటికి కూడా దశాబ్దాల తరబడి అంటే ఈ సంఘర్షణ జరిగినప్పుడు కూడా జరగటం లేదు. లేదా మహిళా రిజర్వేషన్ కూడా లేదు. లేదా ఆదివాసులకు సంబంధించింది కూడా అంటే రాజ్యాంగంలో కూడా పొందుపరిచినప్పటికీ కూడా అది పెసా చట్టమైనా లేదా 5th 6th schedule సంబంధించినవి కూడా ఏంటంటే ఇక్కడ వాటిని పాలకులే, ఏ ప్రభుత్వం అయినప్పటికీ, అది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేదా బీజేపీ ప్రభుత్వం కావచ్చు, లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినప్పటికీ ఏంటంటే వాటిని ఉల్లంఘించడం, అమలు చేయకపోవడం అనేది కూడా జరుగుతున్న విషయాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి చూసినప్పుడు ఏంటంటే అంటే పాలకులు, ప్రభుత్వాలు ఏవైతున్నాయో రాజ్యాంగాన్ని అమలు చేయటం లేదు. రాజ్యాంగాన్ని అమలు చేయనప్పుడు అందుకోసం ఆనాడు అంబేద్కర్ మాట్లాడి కూడా అంబేద్కర్ చాలా నిరాశ చెందింది కూడా. ఆ తర్వాత అంటే అక్కడ మంత్రివర్గం నుంచి కూడా రాజీనామా చేసిండది. రాజ్యాంగం ఎంత మంచి రాజ్యాంగం అయినా దాన్ని అమలు చేయకపోతే ఆ రాజ్యాంగం ఉండి ఉపయోగం లేదు. దాన్ని రాజ్యాంగాన్ని ఎవరు అమలు చేయాలి అని అంటే పాలకులు అమలు చేయాలి. పాలకులు అమలు చేయాలంటే ప్రజలు కూడా ఏంటంటే ఒక హక్కుదారులుగా సంఘర్షణ చేయాల్సి ఉంటుంది. ప్రజలు పోరాడకపోతే, ప్రజలు సంఘర్షణ చేయకపోతే అంటే ఆ రాజ్యాంగం అనేది ఏంటంటే ఉండి లేని సందంగానే ఉంటుంది అనే విషయాన్ని కూడా ఏంటంటే అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే ఈ రాజకీయ స్వేచ్ఛ ఉన్నప్పటికీ ఆర్థిక స్వేచ్ఛ ఏదైతే లేదని చెప్పిండో, కాబట్టి దీనికోసము ఈ ప్రజలు అంటే ఇవాళ రాజ్యాంగం హక్కుల కోసం కూడా ఏంటంటే పోరాడవలసిన అవసరం ఉంది. హక్కుల కోసం పోరాడాలంటే ఎవరు పోరాడాలి? పోరాడాలంటే అంటే కమ్యూనిస్టులు విమర్శించడమే కాదు, విమర్శతో పాటుగా దాంట్లో ఉన్న హక్కులకు సంబంధించిన దాంట్లో బట్టి కూడా కమ్యూనిస్టులు కానీ, ఇంకా ఇతర ప్రజా సంఘాలు కానీ, లేదా దళితుల కోసం, బీసీల కోసం, మహిళల కోసం, ఆదివాసుల కోసం పోరాడాలనుకునే ప్రతి వర్గము, ప్రతి సెక్షన్ కూడా వాళ్ళు రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని పోరాడవలసిన అవసరం ఇవాళ ఉంది. కాబట్టి రాజ్యాంగం అని అంటే మనము అంటే అది అమలు జరగటం లేదనే దాంతో దాన్ని తృణీకరించడము, దాని పట్ల వ్యతిరేకించడము అనేది కనుక చేసినప్పుడు ఏంటంటే అది మరింతగా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే పాలక వర్గాలకే ఉపయోగపడుతుంది. అంటే రాజ్యాంగాన్ని అమలు జరపని పాలకులకే ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా రాజ్యాంగం అనేది ఉందో దాంట్లో మంచి అంశాల కోసము తప్పనిసరిగా అందరూ, అది మావోయిస్టులైనా కమ్యూనిస్టులైనా ఎవరైనప్పటికీ ఇవాళ ప్రజా సంఘాలు పెట్టి రాజ్యాంగ హక్కుల ద్వారానే ప్రజా సంఘాలు పెట్టాల్సి వస్తుంది, రాజ్యాంగ హక్కుల ప్రకారంగా పోరాడాల్సి వస్తుంది. కాబట్టి ఇవాళ అందరూ చేయాల్సిన అవసరంగా గుర్తించాల్సిన అవసరం ఉంది.